మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు వింటున్న ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపను బట్టి మీరంతా క్షేమముగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ దిన వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు. ఈ సమయంలో నీ మాటలు వినటానికి మేము ఆశ కలిగి ఉంటుండగా వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడవ చరణము. నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఈ వాక్య భాగముని మనము పరిశీలన చేసినప్పుడు కీర్తనాకారుడు ఈ విధంగా రాస్తూ ఉన్నాడు, నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఈరోజు ఈ లోకములో శరీరానుసారంగా జీవిస్తున్నటువంటి మనము ఎవరో ఒకరిని అనుసరించి నడుస్తూ ఉంటాం, ఎవరో ఒకరిని ఆదర్శంగా తీసుకుని మనము జీవిస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ వాక్యమును అనుసరించి. ఇక్కడ దేనిని అనుసరించి కీర్తనాకారుడు నడుస్తూ ఉన్నాడు అంటే వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఎందుకు ఇతని వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నాడని మనం చూసినట్లయితే ఆ వాక్యము వెలుగై ఉన్నది, వాక్యము వెలుగై ఉన్నది. ఈ వాక్యము నా మార్గములకు త్రోవ చూపిస్తూ ఉంది. కాబట్టి ఇతను వెలుగైనటువంటి వాక్యాన్ని అనుసరించి జీవిస్తూ ఉన్నాడు, వెలుగైనటువంటి ఆ దీపమైనటువంటి వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు, వెంబడిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క చీకటి మార్గాలలో వెళ్ళినప్పుడు, ఆ అననుకూల పరిస్థితుల్లో నడుస్తూ ఉన్నప్పుడు, ఆ మార్గాలలో మనల్ని సరైనటువంటి మార్గము, సరైనటువంటి అడుగులు పడటానికి మనకి వెలుగై ఉండేది దేవుని యొక్క వాక్యము. ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనము దేనిని అనుసరించి జీవించాలి అంటే వాక్యమును అనుసరించి జీవించాలి. ఎందుకు వాక్యమును అనుసరించాలి అంటే అది దీపమై ఉన్నది, మార్గములో వెలుగై ఉన్నది, త్రోవను చూపించేదై ఉన్నది. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనం అందరూ గమనించవలసింది ఏంటి అంటే మనము వాక్యమును అనుసరించి నడుచుకునేవారిగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వే సందర్భంలో ఈ మాటలు వింటున్నావో నాకు తెలియదు, కానీ ఏ టైంలో ఈ వాక్యం వింటున్నావో నాకు తెలియదు, కానీ ఏ పరిస్థితుల్లో ఈ వాక్యం వింటున్నావో నేను చూడలేదు. కానీ దేవుడు నీ స్థితిని నా స్థితిని ఎరిగి, నీ పరిస్థితిని నా పరిస్థితిని ఎరిగి నీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట వాక్యమును అనుసరించి నడుచుకునే వారిగా ఉండాలి. దేవుని ఎరిగినటువంటి మనము, వాక్యము తెలిసినటువంటి మనము ఈ లోక పోకడలను అనుసరించకూడదు. దేవుని వాక్యమును అనుసరించి నడుచుకునే వారిగా ఉండాలి. ఎప్పుడైతే మనము దేవుని వాక్యాన్ని అనుసరించి జీవిస్తూ ఉన్నామో ఆ వాక్యము మనల్ని ప్రయోజనకరమైనటువంటి మార్గాలలో నడిపిస్తుంది, భద్రముగా ఉన్నటువంటి మార్గాల్లో నడిపిస్తుంది, ఒక మంచి స్థితికి మనల్ని తీసుకెళ్తుంది. చూడండి, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు అనేక మార్గాల గుండా ప్రయాణం చేస్తూ ఉంటాం, కాలిబాటలో నడుస్తూ ఉంటాం. సాధారణంగా ఈ కాలిబాటలో ఆ యొక్క అడుగులు వెనకాల మనం వెళ్తూ ఉన్నప్పుడు ఆ యొక్క కొన్ని మార్గాలు మంచిగా లేనటువంటి మార్గాల్లో ప్రయాణించవలసి వస్తూ ఉంటుంది. ఈ అడుగులను బట్టి వెళ్తూ ఉన్నప్పుడు అడుగులు కొంతవరకే కనిపిస్తాయి, అక్కడి నుంచి అడుగులు మనకు కనిపించవు. ఆ దూరం వెళ్ళిన తర్వాత ఎటు వెళ్ళాలో మనకి తెలియదు. కానీ దేవుని వాక్యము అటువంటిది కాదు. దేవుని వాక్యము నీ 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 వాక్యము నీ దీపము, ఆ త్రోవలో వెలుగు చూపించేది నీ వాక్యము. కాబట్టి దేవుని వాక్యము నెరిగినటువంటి మనము, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము దేనిని అనుసరించాలి అంటే వాక్యమును అనుసరించాలి. ఎప్పుడైతే మనము వాక్యాన్ని అనుసరించి జీవిస్తామో ఆ వాక్యము మనల్ని ఒక మంచి మార్గములో నడిపించేది, ఒక మంచి స్థితిలోనికి నడిపిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ మాటలు అంటే నీవు నేను దేవుని వాక్యమును అనుసరించి నడుచుకునేలాగున దేవుడు మనకి సహాయము చేయునుగాక. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.